The joy of jewellery shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయోలుకాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.
Kakatiya సేవా సమితి ఆధ్వర్యంలో కమ్మవారి ఆత్మీయ సమావేశం మండువారిపాలెంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానికంగా ఉన్నటువంటి కాకతీయ సేవా సమితి వృద్ధాశ్రమంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సమితి కుటుంబ సభ్యులు పాల్గొని పరస్పర యోగక్షేమాలు తెలుసుకున్నారు. సేవా సమితి ఆధ్వర్యంలో చేపట్టే సేవా కార్యక్రమాలు, భవిష్యత్ కార్యాచరణ తదితర అంశాలపై చర్చించారు. త్వరలోనే జిల్లా కమిటీ ఎన్నిక, సంఘ బలోపేతం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిన అవసరం ఉందని ప్రతినిధులు అభిప్రాయం వ్యక్తం చేశారు. అదేవిధంగా పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం, అలాగే విద్యార్థులకు హాస్టల్ నిర్మాణం, కళ్యాణ మండపం నిర్మించాలని సభ్యులు తీర్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు నాగబోయిన భాస్కర్రావు, సంఘ కార్యదర్శి కాట్రగడ్డ రఘు, సూర్యశ్రీ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు మండవ మురళీకృష్ణ, వృద్ధాశ్రమం అధ్యక్షులు తేళ్లపల్లి వెంకటేశ్వర్లు, డాక్టర్ శ్రీమన్నారాయణ, ఆసరా వెంకటేశ్వర్లు, టీడీపీ నాయకురాలు రావుల పద్మజ, ఆర్ల వెంకటరత్నం, సిటిజన్ సుబ్బారావు, అంజలి శ్రీనివాస్, మారెల్ల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
మన పాటిమీదపాలెం వృద్ధాశ్రమంలో మన పెద్దలందరూ సమక్షంలో కాకతీయ సేవా సమాఖ్య జనరల్ బాడీ మీటింగ్ పెట్టి కార్యక్రమాన్ని ఎప్పుడు చేయాలి అనేది డేటు నిర్ణయించుకుంటాం. అది త్వరలోనే డేటు కూడా తెలియజేస్తాం. సో ఈ ఈ సందర్భంగా మేము ఈరోజు మన కాకతీయ సేవా సమితి సభ్యులందరినీ కలవటం చాలా ఆనందంగా ఉంది. ఈ కా వీళ్ళు ఈ మన కార్యక్రమాలు బాగా దిగ్విజయంగా చేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ ఇక్కడ చాలామందిని పలకరించాను. అందరూ చాలా హ్యాపీగా ఉన్నామండి అని వాళ్ళు కూడా పెద్దవాళ్ళు ముసలాళ్ళు అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నామని చెప్పారు. మాకు కూడా చాలా ఆనందంగా ఉంది సేవా సమాఖ్యకి. మేము మా హృదయపూర్వక ధన్యవాదాలు కాకతీయ సేవా సమితి వృద్ధాశ్రమం వాళ్ళకి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని త్వరలోనే మీటింగ్ ఏర్పాటు చేసుకొని మా కాకతీయ సేవా సమాఖ్య కొత్త సమాఖ్యను ఏర్పాటు చేసుకోవడం కోసం ఒక డేట్ ఫిక్స్ చేసుకొని తయారు చేసుకో తయారు చేసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.
సమాఖ్య సభ్యులందరూ ఇక్కడ కాకతీయ సేవా సమితి వృద్ధాశ్రమంలో సమావేశమయ్యాము. ఫ్యూచర్లో రాబోయే రోజుల్లో ఇంకా మేము ఎలా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి, అలాగే పాత కమిటీ వారు చాలా సంవత్సరాల నుంచి ఉన్నారు. అలాగే భాస్కర్ రావు మరియు సెక్రటరీ వెంకట్రావు గారు స్వచ్ఛందంగా వారందుకు వాళ్ళే మేము చాలా సంవత్సరాలు చేస్తున్నాం కాబట్టి కొత్తగా యువత ముందుకొచ్చి దీన్ని నడపాలి, వాళ్ళు ముందు ముందుకు రావాలి అని మీటింగ్ పెడతాకి ముందుగా ఈ సమావేశం ఏర్పరిచారు. అలాగే ఈ సమావేశానికి డేటు త్వరలో ప్రకటిస్తాము. దానికి అందరూ వచ్చి హాజరయ్యి వాళ్ళ సంబంధ వాల్యుబుల్ సంబ ఇది చెప్పాలా, ఏమి ఎలా ముందుకెళ్ళాలని చెప్తారని చెప్పి ఆశిస్తున్నాం.
సమాఖ్య సభ్యుల కోరిక మేరకు మా ఆనంద నిలయంలో ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కువ మంది సభ్యులు కూడా హాజరు కావడం జరిగింది. ఈ సమావేశంలో త్వరలోనే సమాఖ్య లెక్కలు కానీ వాళ్ళ కమిటీ అంతా కూడా త్వరలో హ్యాండ్ ఓవర్ చేస్తా ఉన్నారు కొత్త కమిటీకి. సో కొత్త కమిటీ కూడా త్వరలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ మంచి వాతావరణంలో అన్ని ప్రో బట్టలు కూడా సకలంగా జరుగు జరిగింది. సో త్వరలోనే ఈ సేవా సమాఖ్య కొత్త బాడీ హ్యాండ్ ఓవర్ జరుగుతుందని జరగాలని కోరుకుంటున్నానండి.
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి
Malabar Gold and Diamonds golden bloom plan తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.